ముసలమ్మ తల్లి అనుగ్రహంతో గ్రామం ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉంటుందని డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు అన్నారు. పెద్దాపురం మండలం పులిమేరు గ్రామంలో జరిగిన ముసలమ్మ తల్లి జాతర మహోత్సవాలను ఆయన కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి గజమాల వేసి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ ముసలమ్మ తల్లి జాతరను ప్రతి ఏటా సంప్రదాయబద్ధంగా నిర్వహించడం వల్ల గ్రామంలో సుఖశాంతులు వెల్లివిరుస్తున్నాయని తెలిపారు. ఎవరికి కష్టం వచ్చినా అమ్మవారిని మొక్కుకుంటే వెంటనే సమస్యలు పరిష్కారమవుతాయని ప్రతి ఒక్కరూ భక్తిభావంతో మెలగాలని సూచించారు.
పులిమేరలో ఉన్నాం.
పైన కొల్లు లేదా?
చాలా బరువు ఉందండి.
పర్లేదా? అలా
ఇంకా కురసగా మూడేయాలి అది.
అయ్యో ఎరుపోకరే
చిన్న కింద
బాగుందా?
అవి ఇరిగిపోతున్నాయి.
జై ముసలమ్మ తల్లి.
ఓకే.
ఆ గ్రామ దేవత మన పుల్లేరు గ్రామాన్ని అన్ని వేళలా అందరినీ, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని ఎల్లప్పుడూ సంరక్షిస్తూ మరి ఈరోజు ఇంత మన గ్రామానికి వెలిగించినటువంటి మహాదేవత మన గ్రామ దేవత ముసలమ్మ తల్లి. మరి ప్రతి సంవత్సరం కూడా మన ముసలమ్మ తల్లిని మరి బ్రహ్మాండంగా ఆ తల్లిని సంబరం చేసుకోవటం, గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు మరి బంధుమిత్రులు అందరూ కూడా ఈ సంబరానికి విచ్చేసి మన గ్రామ దేవత ముసలమ్మ తల్లి జాతరని అత్యంత వైభవంగా కూడా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తా ఉంది. దీనికి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ వీధిలో ఉన్నటువంటి మరి కటారి వారి కుటుంబం కానీ, అలాగే శంకరవారి కుటుంబం కానీ, అలాగే కత్తుల వారు, పెరుమాళ్ళ వారు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా వీరికి తోడుగా ఉండి మరి ఈ సంబరాన్ని మరి ప్రతి సంవత్సరం కూడా ఉత్సాహంగా జరిపిస్తా ఉన్నారు. మరి పెద్దలు మరి వారు కూడా మరి ఎక్కడున్నా రాము గారు కానీ అది భూలక్ష్మి గారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని మన గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అలాగే ఈ రోజున మరి రాము గారి పేరు చెప్పి, అలాగే తుమ్మల బుల్లి గారు రాము గారు అబ్బాయి వారు రాము గారి తండ్రి రాము గారి పేరు చెప్పి, అలాగే వారి భార్య భూలక్ష్మి గారి పేరు చెప్పిన ఈరోజు 1,00,000 రూపాయలు వారి యొక్క మనవరాల యొక్క చేతుల మీద కూడా ఈరోజు మన ముసలమ్మ గుడి దగ్గర ఆలయానికి ఎప్పుడు కూడా ఈ ముసలమ్మ తల్లి గుడి ఇంకా దినదినాభివృద్ధి చెందాలి.
కవర్లో ఇచ్చేమను.
ఇప్పటికే గోపురం అని కూడా ఎప్పుడో పూర్వీకులు పెద్దలు నిర్మించారు.
కవర్లో కవర్లో.
ఇది నూతనంగా నిర్మించుకోవడానికి వీలుగా మరి ఎప్పుడైతే ఈ గుడి కొత్తగా నిర్మాణం చేపడతారో దాంట్లో భాగంగా కూడా ఈ 1,00,000 రూపాయలు ఉపయోగపడే విధంగా ఈరోజు బుల్లి గారు ఇక్కడ 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అందుకని మనం గ్రామ పెద్దలు కానీ ప్రజలు కానీ ఎప్పుడూ కూడా మరి మనం వారికి సహాయ సహకారాలు అందించాలని బుల్లి గారు కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.